రామగుండం ముద్దుపీడ తెలంగాణ రాష్ట్ర పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ పూర్వపు చైర్మన్ పెద్దపల్లి జిల్లాలోని రాగినేడు గ్రామంలోని శ్రీ స్వయంభు నాగలింగేశ్వర స్వామి దేవాలయం నిర్మాణకర్త కోలేటి దామోదర్ జన్మదిన వేడుకలను వీర్లపల్లిలోని శ్రీ ఈశ్వర కృప వృద్ధ ఆశ్రమంలో ఘనంగా నిర్వహించడం జరిగింది కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విశాల కృప వృద్ధాశ్రమం అధ్యక్షులు పిటి స్వామి విచ్చేశారు గోదర్ఖని పట్టణ ఆర్య వైశ్య సంఘ మాజీ అధ్యక్షులు చిరుధాల రవీందర్ తెలంగాణ ఆర్య వైశ్య విద్యా రాష్ట్ర అధ్యక్షులు బల్లు చంద్ర గుప్తా కిరాణా మర్చెంట్ అసోసియేషన్ అధ్యక్షులు చొక్కారపు వెంకటేశ్వర్లు పాల్గొన్నారు

స్టార్టింగ్ ఉండే తెలంగాణ ఒక దామోదర్గానే దామోదర్ గారు పోయిన పడుతుంది అందు కాబట్టి అరే మూడు బర్చిడే సందర్భంగా బర్చి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆయువేశ సామాజిక వర్గంలో ఒక ప్రముఖమైనటువంటి వ్యక్తిగా ఒక గుర్తింపు ఉన్నటువంటి ఒక రాజకీయ వేత్తగా మన రామగుండం వాస్తవ్యులు అయినటువంటి పెద్దలు అన్నగారు కొల్లెటి దామోదర్ గారు ఈరోజు జన్మదిన వేడుకలను జరుపుకోవడం జరుగుతుంది ఆయన అరవై మూడవ పుట్టినరోజు సందర్భంగా మరి సాయి కృప వృద్ధాశ్రమంలో ఈ కార్యక్రమాన్ని మేము నిర్వహించాలని అనుకోవడం వెంటనే మరి నెటి స్వామి గారిని మరి వాసును సంప్రదించి ఇక్కడికి వచ్చేసి మీ అందరితో పాటు కలిసి మరి అన్నగారి జన్మదిన వేడుకలను సెలబ్రేట్ చేయాలనేటువంటి ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది మీకు తెలుసో తెలియదో రామగుండంలో జన్మించి ఒక ముప్పై ముప్పై ఐదు అనుకుంటున్నాం ఆ విధంగా పార్టీకి కానీ ఒక క్రమశిక్షణతోటి ఒక చిత్తశుద్ధితోటి ఒక అంకిత భావత్వంతో పార్టీకి ఒక విధేయుడిలాగా పనిచేస్తూ మరి ఈనాటికి కూడా పార్టీని వీడకుండా అదే టిఆర్ఎస్ పార్టీలో కొనసాగుతూ ప్రస్తుతం అమెరికాలో డల్లాస్లో నిర్వహిస్తూ టిఆర్ఎస్ రజతోత్సవ వేడుకల్లో పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్తో పాటు పాటు వెళ్ళి ఆ కార్యక్రమాల్లో ఈరోజు దామోదర్ గారు డల్లాస్లో ఉండడం జరిగింది మరి వారు లేకపోయినా కూడా ఖచ్చితంగా ప్రతి సంవత్సరం గోదావరి అని ఏదో ఒక ప్రాంతాల్లో దామోదర పత్రికను మనం గ్రాండ్ టిస్ట్ చేసుకోవడం జరుగుతుంది మరి ఈ సందర్భంగా మీ అందరినీ కలుపుకోవడం మీ అందరి సమక్షంలో ఈ సెలబ్రేషన్ చేసుకోవడం అనేటువంటిది మాకు చాలా సంతోషంగా ఉంది మరి మేము పిలువగానే విచ్చేసినటువంటి పెద్దలందరికీ కూడా ఇక్కడ చిత్రాల లవింద్రరావు వెంకటేశ్వర్లు విలాసు కృష్ణ రాజు ఇంకా మా కిషోరు తర్వాత మా ముఖ్యంగా చేందలు వీళ్ళందరికీ కూడా మిత్రులందరికీ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి దమోదరణ జన్మదిన వేడుకల్లో పాల్పంచుకొని నా అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను థ్యాంక్ యూ మన అటువంటి వ్యక్తి మన ప్రాంతంలో పుట్టి పెరిగి హౌసింగ్ రాష్ట్ర హౌసింగ్ బోర్డు చైర్మన్గా పనిచేసినటువంటి కోరేటి దామోదర్ గారికి నాకు కూడా బాగా దగ్గర మింట్లు ఆశేయుడు వారి జన్మదిన సందర్భంగా మనందరి మధ్యకు వచ్చి ఆ వేడుకలు నిర్వహించడానికి విచ్చేసినటువంటి ఆది వైశ్య సంఘం ప్రముఖులందరికీ కూడా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను వైశ్యులు అంటే నాకు ఒక సదాభిప్రాయం చాలా మంచి అభిప్రాయం ఉన్నది సామాన్యంగా రాజకీయాలకు దూరంగా ఉంటారు అన్ని పార్టీలు మన మనదేంటారు ఎవరు గెలిచినా ఎవరు ఉన్నా అంత అంటారు కానీ కొంతమంది మాత్రమే ధైర్యం చేసి ఈ మధ్యన రాజకీయాల్లోకి వస్తున్నారు రహుషయ్య గారు చాలా గొప్ప వ్యక్తి ఆయన మాట అని చెప్పడం లేదు కానీ మా దామోదర్ కానీ మా చిత్రాల రవీందర్ కానీ ఇట్లాంటి వాళ్ళు ఇటీవల రాజకీయ రంగంలో ముందుకొచ్చి సమాజంలో మేము కూడా భాగస్వాములమే ఏదైనా మంచి జరగాల ఈ ప్రాంతాన్ని